సంగారెడ్డిలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ వాసవి మా ఇల్లు సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను తోపాజి అనంతకిషన్ తో కలిసి ప్రారంభించారు. ఐబీ ముందు వాసవి మా ఇల్లు వారి చలివేంద్రంను ఏజేసీ చంద్రశేఖర్ ప్రారంభించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఐబీ వద్ద వేసవి కాలం సందర్భంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజి అనంతకిషన్తో కలిసి జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏజేసీ చంద్రశేఖర్ మాట్లాడుతూ వాసవి మా ఇల్లు సేవలు అభినందనీయమని, ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి సేవలు మరిన్ని చేయాలని సూచించారు. కార్యక్రమంలో మున్సిపల్ డిఈ ఇంతియాజ్, వాసవి మా ఇల్లు సభ్యులు తోపాజి హరీష్, సంతోష్ గుప్తా, మధుమోహన్, శ్రీహరి, సుధాకర్, కాంగ్రెస్ నాయకులు జార్జి కిరణ్ గౌడ్, కసిని రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆయన తీసినావా?
మనే మనే
भाई और जरा सामने लगो। क्या करके तुम चल रहा वैसा तुम
వాసవి మా ఇల్లు ఆ, స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆరు చోట్ల మనకు తాగునీటి వసతి కోసం వేసవిలో ఆ, ప్రజలకి ఎటువంటి మంచినీటి తాగునీటి స- సమస్య ఇబ్బంది తలెత్తకుండా వేసవి శిబిరాలు ఆ, ఏర్పాటు చేసినందుకు వాసవి మా ఇల్లు సంస్థ స్వచ్ఛంద సంస్థకి ఆ, వ్యవస్థాపకుడైన తోపాజి అనంతకృష్ణ గారు గారికి అండ్ అట్లాగే మున్సిపల్ కమిషనర్, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ సిబ్బందికి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఆ, వేసవి ర- వేసవి తాకిడి ఎక్కువగా ఉంది. ప్రజలందరూ కూడా ఆ, వేసవి ఆ, తాకిడిని తట్టుకోవడానికి ఆ, కావాల్సినటువంటి చర్యలు మరియు ప్రికాషనరీ మెజర్స్ వారు తీసుకుంటూ ఈ ఎండాకాలంలో ఎవరు కూడా ఆ, జబ్బు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చే- చలివేంద్రాలు జిల్లా స్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా పబ్లిక్ ఏరియాస్లో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు పట్టణంలో ఈరోజు వాసవి మా ఇల్లు సంస్థ ద్వారా చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి వారికి వారు చేసినటువంటి కృషికి ఆ, చాలా అభినందనలు అండ్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున. అట్లాగే వారికి ఇచ్చినటువంటి రెండు ట్యాంకర్లు కూడా మనకు ఇక్కడ అందుబాటులో వచ్చాయి. సో వాటిని కూడా హైరింగ్ పరంగా మనము యూజ్ చేసుకుంటూ ఇక్కడ కూడా ఆ, పట్టణ ప్రజలకి తాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటాం.
లో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గత నెల మార్చి పదహారో తారీఖు నాడు సంగారెడ్డి పట్టణ ప్రజలు దాహ దాహం తీర్చడానికి మరి రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారు గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
వాయిస్ నడుస్తుంది అన్న, వాయిస్ నడిచేటప్పుడు ఎట్లా కొడుతుంది?
అందులో భాగంగా ఈరోజు ఆరు చలివేంద్రాలు సంగారెడ్డిలో ఏర్పాటు చేయబడ్డది. ఈ రోజు గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ సార్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇంకొక ఐదు గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు, ఒకటి పోలీస్ స్టేషన్ ముందు, ఇంకోటి కలెక్టరేట్ పక్కన, ఒకటేమో న్యూ బస్ స్టాండ్, ఇట్లా మొత్తం ఆరు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం పడ్డది. కాబట్టి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థకు సంబంధించిన అందరూ కూడా ఆత్మీయ బంధువులు, దీనికి ఎవరైతే కృషి చేసి మాకు ఇంతవరకు మనం నడిపిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఇది సంగారెడ్డి పట్టణ మున్సిపల్ శాఖ మరియు వాసవి మాయిలు ఇద్దరి కోఆర్డినేషన్లో, అంటే ఇద్దరి సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఆరు ఆరు చేయబడుతున్నాయి. కాబట్టి మున్సిపల్ శాఖ కూడా ఈ ఈ సందర్భం పురస్కరించుకుని వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి రాబో కాలంలో మా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ అన్ని కూడా ఏ పార్టీకి సంబంధించింది కాకుండా కేవలం ఇది మా ఇల్లు అనే సంస్థ, మా దగ్గరనే మా కమ్యూనిటీ వారిని మేము డబ్బులు తీసుకొని తీసుకొని అందరికీ అన్ని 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 వర్గాలకు మేము సాయం చేస్తామే తప్ప ఏ ఒక పార్టీకి సంబంధించింది కాదు. కాబట్టి ఇది ప్రజలందరికీ తెలియపరుస్తూ, మరి మా నాయకుడు మా ఎంబడి ఉన్నాడు కాబట్టి ఇదంతా కార్యక్రమానికి మా సపోర్ట్ ఇచ్చుకుంటూ మాకు నడిపిస్తున్నందుకు, అలాగే మా వైశ్య వైశ్య బృందం కూడా ఇప్పుడు నా ఎంబడి ఉన్నది, వాళ్ళు కూడా నా ఎల్ల ఎల్ల వేళ నాకు సహకరిస్తున్నారు. దీనిలో ముఖ్యం ముఖ్యంగా ముఖ్యంగా ఈ చలివేంద్రాలకు కానీ ట్యాంకర్లకు కానీ గంగేరి శ్రీహరి సుధాకర్ సుధాకర్ అని నా నా మిత్రులు, వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో బాగా నిరంతరమైన కృషి చేసుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు కూడా వాసవి మాయిలు తరపున వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డైరెక్ట్ ఫిల్టర్ నుంచి
కిషన్ అయిపోయిందా? ఇలా నేను తీసుకుంటా.
మీ ఎట్లా ట్యాంక్ ఎట్లా క్లీన్ చేస్తారు మరి? ఇది ఎట్లా ఎవరు మెయింటైన్ చేస్తారు మరి?
ఒక్కొక్క దానికి
అంటే కంటామినేషన్ జరగకుండా
గ్రూప్.
రోజు మూడు సార్లు
ఈ గ్లాసులు మరి ఎక్కువ అవ్వకుండా ఏం చేస్తారు?
సాయంత్రం పోయేటప్పుడు అన్ని ఏదైనా దాపెట్టి పొమ్మని చెప్పి చెప్పిన.
లేదంటే దీనికి ఏదైనా ఇట్లా ఓవర్ ఇట్లా గ్లాస్ చైన్ లాగా ఇట్లా కట్టి
రోజు నాలుగు ట్రిప్పులు పోతుంది. నాలుగు కాళ్ళు
ఒక్క సెకండ్.
రోజు ఒక్కొక్క ఒక్కొక్క ట్యాంకర్ నాలుగు ట్రిప్పులు పోతుంది. ఇరవై వేలు
ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ
ఎక్స్పెండిచర్ మాది, నీళ్ళు గవర్నమెంట్.
ట్యాంకర్
బండి ట్యాంకర్ ఏమన్నా ముంగట?
బైక్ ఉంది, జాగ్రత్త.